తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఎంతో ఇస్తుంది, ఎంతో ప్రాతినిధ్యం ఇస్తుంది, ఎన్నో చేస్తుంది అని ఊహించి ఆశలు పెట్టుకుంది. కానీ ఏ ఒక్క విషయంలో కూడా ముస్లిం సమాజం యొక్క ఆశలు నెరవేర్చకపోవడంతో ఆఖరికి జూబ్లీహిల్స్లో ఒక ఎమ్మెల్యే టికెట్ అన్న ఈసారి అవకాశం ఇస్తుందేమో ముస్లిం సమాజానికి పోటీ అయినా చేయడానికి కూడా ప్రయత్నాలు జరిగినాయి. కానీ టికెట్ రాలేదు. అంతకుముందు కూడా వీళ్ళు కోరుకున్న టికెట్లు ఎక్కడా రాలేదు. అన్నీ మామూలు టికెట్లు, బలహీనంగా ఉన్న నియోజకవర్గాల్లో టికెట్లు ఇవ్వటం జరిగింది. కాబట్టి ముస్లిం సమాజం అసహనానికి లోనై అసంతృప్తిలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆఖరికి ఈ ముస్లిం సమాజం హైదరాబాదులో ఉన్న ముస్లిం సంఘాలన్నీ ఏ నిర్ణయానికి వచ్చినాయనంటే, అసలు గుడ్డిలోమెల్ల కేసీఆరే కొంత మెరుగుండే, ఇది కాంగ్రెస్ ఏదో మార్పు వచ్చేసింది, నిజంగానే జాతీయ స్థాయిలో బీజేపీని ఓడించడానికి మనం కాంగ్రెస్ కోట్లు వేస్తున్నాం, కానీ ఈ తెలంగాణలో కాంగ్రెస్ కేట్లు వేసినా ఉపయోగం లేదు, వీళ్ళకి అనుకూలంగా ఏ నిర్ణయం కూడా చేయటం లేదు, ఇది వేస్ట్ అనే నిర్ణయానికి ముస్లిం సమాజం అంతా కూడా వచ్చేసి ఇంకా ముస్లిమ్స్ అంతా కూడా బీఆర్ఎస్ వైపు షిఫ్ట్ కావటం ప్రారంభించారు. పెద్ద ఎత్తున ఆ కదలిక మొదలైంది ఆల్రెడీ. ఇంకా ఈసారి బీఆర్ఎస్ కోటేద్దామని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో ఆల్మోస్ట్ ఆల్ ఖరారై పోలరైజేషన్ అంతా అటు కావటం మొదలుపెట్టింది. ఇది కాంగ్రెస్ పార్టీ పరిశీలకులకు, ముఖ్యులకు దృష్టికి వచ్చేది.